హలో అండి, welcome to our channel.
హలో అండి,
ఈరోజు మా అమ్మ రవ్వ లడ్డులని చేస్తుందండి, చాలా రుచిగా చేస్తుంది.
ఈజీగా ముప్పై నిమిషాల్లో ఈ రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. రవ్వ లడ్డుకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి.
రవ్వ లడ్డుకు కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ బొంబాయి రవ్వ, హాఫ్ కేజీ చక్కెర, కొబ్బరి,
అలాగే ఇలాచీలా
యాలకులు, తగినంత నెయ్యి,
సరే,
కొన్ని బాదం పప్పు, కొంచెం జీడిపప్పు.
డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తే బాగుంటుందా?
బాగుంటుంది, రుచిగా ఉంటాయి బాగా.
వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి ఏం వేసుకోవాలమ్మా?
నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకోవాలా.
ఇప్పుడు ఇందులోకి ఐదు చెంచాల నెయ్యి వేసుకోవాలి. కానీ కొద్దిగా నెయ్యి ఎక్కువ పడితేనే బాగుంటుంది టేస్ట్. ఇంకా చూడు, బాదం పప్పు ఇంకా అన్నీ వేసేస్తా ఒకటేసారి, రెండు వేసేస్తా దాంట్లోనే.
ఫస్ట్ జీడిపప్పుని వేయించుకోవాలా.
రోజుకొకటి పిల్లలకు స్కూల్ నుంచి వస్తానే స్నాక్ మాదిరి ఇవ్వండి, బలం వస్తుంది పిల్లలకు. ఈ కుర్కురేలు, బిస్కెట్లు, పిజ్జా, బర్గర్లు అవన్నీ లేకుండా పిల్లలకి ఇవి బాగుంటాయి. కొంచెం ఓపిక చేసుకొని చేసినారంటే చిన్నపిల్లలకు ఇది ఒక స్నాక్ ఐటమ్ లాగా ఉంటుంది.
ఓన్లీ బిస్కెట్లు చాక్లెట్లు అవి తినకుండా ఇలా చేసి డైలీ ఒకటి ఇస్తే బయట తిండి తినకుండా ఇలాగా
బయట తిండి తింటుంటే ఇప్పుడు లేనివన్నీ వస్తున్నాయి. ఎంత ముప్పై నిమిషాలు ఆ లోపల అయిపోతుంది.
వేగిపోయాయి. ఇప్పుడు
వేగిపోయా, తీసేస్తాను. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో చక్కెర వేసుకోవాలి.
నేను వచ్చిన
ఒక కప్పు రవ్వ అయింది కదా, ఒక కప్పు చక్కెర ఉందా, ఒక కప్పు రవ్వ అయింది, ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. తీపి కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ స్వీట్ వద్దనుకుంటే కొంచెం తక్కువ చేసుకోవచ్చు చక్కెర. ఇప్పుడు రవ్వ వేయించుకోవాలి నెయ్యిలో, అదే నేతిలోనే.
సన్న మంట మీద బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే రవ్వ కొంచెం <laughs> కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
సరే, ఆ కొబ్బరి తురుము కొబ్బరి నేను తురిమేస్తా.
కొబ్బరి తుడుము పట్టేసి మరి ఒక్క చెంచా నెయ్యి వేస్తానా, కొద్దిగా నెయ్యి పడుతుంది. ఎవరన్నా రానన్నా కూడా ఈజీగా నేర్చుకోవచ్చు, దీన్ని చూస్తానే అర్థం చేసుకోవచ్చు. ఇలాగేనా తుమ్మె తెచ్చావా?
అది బాగాలేదమ్మా, విరిగిపోయింది. తీసుకొని వచ్చా.
బాగా కూర్చో, ఇదంతా ఫలం
ఉందిలే. వేగుతుందా రవ్వ?
వేగుతుంది. కొద్దిగా వేగితే తీసేయడమే, చాలా ఎక్కువ వద్దులే.
ఇదిగోమ్మ తురిమేసాను కొబ్బరి.
ఇక్కడ పెట్టేసి
అయిందా రవ్వ?
రవ్వ అయిపోయింది, పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు
మంచి గుమగుమలాడుతుందమ్మా స్మెల్.
నెయ్యి కదా స్మెల్ వస్తుంది, అంతా దీంట్లో తీసేసుకుందామా.
జాగ్రత్త.
మళ్ళీ ఇదే కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి
కొబ్బరి ఫ్రై చేసుకోవాలా?
ఫ్రై చేసుకో చెంచా చాలు ఇంత. ఎందుకంటే అప్పుడు కొబ్బరి తుడుము పట్టలే కాబట్టి మనం ఇప్పుడు ఫ్రై చేయాలి. ఇప్పుడు చేద్దాం కొబ్బరి
మేము యూట్యూబ్ కోసం తెప్పించామండి స్టవ్. ఇలాగ బయట కూర్చొని చేద్దామని స్టవ్ అయితే మేము
యూట్యూబ్ కోసం మాత్రమే ఈ స్టవ్ని తెప్పించామండి. మా కష్టాన్ని చూసి కనీసం లైక్ అయినా చేయండి.
మేము ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నాం, కానీ మీరు ఎవరు చూడట్లేదండి, కనీసం సబ్స్క్రైబ్ అయినా చేసుకోవట్లేదండి. ఇప్పటి నుంచైనా మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
చేస్తారు. అయి అయిపోయింది.
వేగిపోయిందా?
ఇది కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలి. రెడ్గా వచ్చింది.
ఇలాగా వేయించుకోవాలి. కాసేపు పక్కన పెట్ట.
మనం గిన్నెలో రవ్వ తీసుకున్నాం కదా, అంత వద్దు, మరి తీయగలుగుతారు, తీపి ఎక్కువ వద్దు, కొద్దిగా అట్లా కొద్దిగా తగ్గించి వేసుకుందాం.
కొద్దిగా. సరే, తీపి ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చా?
ఎక్కువ వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది.
నాకు కూడా రాదండి రవ్వ లడ్డు, నేను కూడా మా అమ్మ దగ్గర చూసి నేర్చుకుంటున్నాను.
చక్కెర మునిగేంత వాటర్ ఎక్కువ వేయకూడదు.
సరే, ఇంకా కొన్ని ఒక టీ గ్లాస్ మీద వేసుకుంటావా?
కొన్ని టీ గ్లాస్ మీద కూడా కాదు, సగం టీ గ్లాస్ ఉంటుందా దానికి సగం. పాకం ఏం అవసరం లేదు, చక్కెర కరిగితే చాలు. ఇలాచి కొడతావా?
కొడతాము. కొట్టుతో కొట్టాలా, కొట్టు తీసామమ్మా?
కొడుతూనే కొట్టు, తర్వాత వస్తుంది. కొట్టు కొట్టు. తొందరగా ఈజీగా వచ్చేయచ్చు దాన్ని కొట్టు. పాకము గడ్డ కట్టకుండా ఇట్లా కలదిప్పుకుంటూ ఉండాలి.
కరిగిపోయిందా చక్కెర?
కరిగిపోయింది. ఇంకా కొద్దిగా కరిగితే అయిపోయింది. ఒక డబ్బాలు వేసి పెట్టినామంటే ఇరవై రోజులు ఉంటాయి. బాగా చేసి పెట్టి అప్పుడప్పుడు ఇట్లా చేసి పెట్టండి పిల్లలకు.
ఓకే, నేర్చుకుంటున్నా కదా చేస్తా.
మన చిన్న బలాలు అల్లరి చేస్తున్నాడు కదా.
అదిగో స్కూల్ నుంచి వచ్చాడు, ఇప్పుడు ఇంకా అవ్వలేదు, అప్పుడే మనకి లడ్డు ఇవ్వాలంట. అవ్వని అంటే ఏడుస్తున్నాడు.
ఇలాచి పొడి దీంట్లో వేసేద్దాం రవ్వలోనే.
కరిగిపోయిందా చక్కెర? అయిపోయిందా?
కరిగింది అమ్మాయి. కొద్దిగా నూనె నెయ్యి వేస్తా, ఒక చెంచా చాలు.
అది వేసాం. కొబ్బరి వేసినాం కదా తుడుము బట్టి అది వేద్దాం. స్టవ్ బంద్ చేద్దాం.
సరే, అయిపోయిందా ఇంకా?
అయిపోయింది అయిపోయింది. అన్నీ ఇట్లా కలిపెట్టుకున్నాక ఒకసారి రవ్వ వేద్దాం. రవ్వ నువ్వు ఈ ఇలాచి పొడి ఉంది కదా, రవ్వలు అట్లా అనుకోవాలి, కొద్దిగా కలిసిపోతుంది అదంతా. రవ్వ వేసే దీంట్లో మెల్లగా మెల్లగా తొందరపడద్దు. స్టవ్ అట్లా కొద్దిగా తిప్పుతాం. చాలు ఇంకా చాలే. కొన్ని బల్ల మీద తీసుకుందాం చేయగలకుండా. కొద్దిగా నీళ్ళలో చేయి పెట్టేసి చేయగలదు, లేకపోతే చేయగలుగుతుంది.
కొద్దిగా వేడి ఉన్నప్పుడే లడ్డు కట్టుకోవాలా?
గోరెచ్చగా ఉండాలి వేడిగా. ఇలా ఇట్లా కట్టుకోవాలి లడ్డు. అలా బాగా
ఇలానే మిగతా లడ్డులను కూడా చేసుకోవాలి.
నువ్వు కొంచెం టేస్ట్ చూడు,
ఎలా ఉందో టేస్ట్ చెప్తాను, నువ్వు చూడమ్మా. చాలా బాగున్నాయమ్మా.
బాగుంది.
కరెక్ట్గా అయిపోయిందమ్మా తీపు, చాలా బాగుంది.
చూసారు కదా మా వీడియో, నచ్చితే లైక్ చేయండి.
చూశారు కదా మా వీడియో. సబ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మరికొన్ని వీడియో చూడడానికి మా ఛానల్ని ఫాలో కండి.
Thank you for watching.